నాలుగు వందల యాభై రెండు మంది రైతులు మరణించిర్రు అంటే ఈరోజు తెలంగాణ సమాజం చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇది. నాలుగు వందల యాభై రెండు కుటుంబాలు, నాలుగు వందల యాభై రెండు కుటుంబాలు రోడ్డు మీద అయిపోయినాయి. ఇంటికి ఎనగర్ర ఎంతనో ఇంటికి యజమాని అంత. ఇంటికి ఎనగర్ర కూలిపోతే ఇల్లు కూలిపోతుంది, అట్లనే యజమాని లేకపోతే వాళ్ళ జీవితాలు రోడ్డు మీద పడిపోతాయి. ఈరోజు ఇన్ని రైతుల ఆత్మహత్యలు జరుగుతుంటే ఒక మేధావి మాట్లాడాడు, ఓ ప్రశ్నించే గొంతుక లేదు. మాట్లాడేటోళ్ళు మాట్లాడుతున్నారు అనుకోండి, మాట్లాడనోళ్ళని అంటున్నా. రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. వ్యవసాయ శాఖ మంత్రి ఆచూకీ లేడు. రైతుల మరణాన్ని ప్రతిరోజు కూడా ఇంత పెద్దగా ఆర్టికల్ లెక్కేస్తుంటే కనీసం దీని మీద స్పందన లేదు. ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించదు. ఇంకొక బాధాకరమైన విషయాన్ని చూడుర్రి, వీళ్ళు ఏమన్నా ఏంది గొడ్లు అనుకుంటుర్రా చూడు, ఎడ్లు అనుకుంటుర్రా రైతులండి వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ట్రాన్స్ఫరం కష్టాలు, అందని సాగునీరు, ఆపై కరెంటు కష్టాలు అన్నదాతలకు అగ్గి పరీక్ష పెడుతున్నాయి. లో వోల్టేజ్తో తరచూ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతుండటంతో పంటను కాపాడుకునేందుకు రైతులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలం దాట్లలో సోమవారం ట్రాన్స్ఫర్ కాలిపోగా రైతులే పొలాల మధ్య నుంచి అర కిలోమీటర్ వరకు మోసుకుంటూ రిపేర్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. అర కిలోమీటర్ వరకు మా రైతులు భుజాల మీద వేసుకొని ట్రాన్స్ఫర్లు తీసుకుపోయారు. ఇక ఇంతకంటే బాధాకరమైన విషయం, ఇంతకంటే ఘోరమైన విషయం ఇంకేమైనా ఉంటుందా ప్రజలారా? సార్ మీరు ఆలోచించండి. రైతు లేనిది ఏది లేదు. దేశానికి పట్టుకొమ్మలే పల్లెలు. రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఏంది అంటే ఇక్కడ కష్టం అంటారు. గట్లనే అయిపోయింది ఈరోజు మా రైతుల పరిస్థితి. నేను ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, ఈరోజు రైతులు చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నారు. నేను చెప్తున్నా కదా, పంట పండించాలంటే భయం, పంటను చూడాలంటే భయం, అదే పరిస్థితి. అరే పొట్ట దశకచ్చి ఒక్క తడి నీళ్ళ కోసం అల్లాడిపోతున్నారండి మా తెలంగాణ ప్రాంత ప్రజలు, రైతాంగం మొత్తం. కానీ ఇంత జరుగుతున్నదా? కానీ పట్టించుకోని పరిస్థితి. ఇక ఏం చేద్దాం చెప్పుర్రి.